Radisson drugs కేసులో నేడు విచారణకు హాజరు కాలేనని పోలీసులకు సమాచారం ఇచ్చారు డైరెక్టర్ క్రిష్. తాను ముంబైలో ఉన్నందున మరో 2 రోజులు సమయం కావాలని కోరారు. శుక్రవారం వ్యక్తిగతంగా విచారణకు హాజరవుతానని తెలిపారు ఆయన. ఇప్పటికే డ్రగ్స్ సప్లై చేసిన సయ్యద్ అబ్బాస్ అలీని అరెస్టు చేశారు పోలీసులు. సయ్యద్ అబ్బాస్ అలీ ఫోన్లో ప్రముఖుల చిట్టా గుర్తించారు. రాడిసన్ హోటల్ డ్రగ్ కేసులో సయ్యద్తో పలువురు చాటింగ్లు బయటపడినట్లు తెలుస్తోంది. గతంలో రాడిసన్ హోటల్లో ఉద్యోగిగా పనిచేశారు సయ్యద్. మరోవైపు పరారీలో ఉన్న ఇద్దరు యువతులు నటి లిషి, శ్వేత కోసం పోలీసులు గాలిస్తున్నారు. రాడిసన్ డ్రగ్స్ కేసులో విచారణకు హాజరు కాలేను అని పోలీసులకు సమాచారం ఇచ్చారు డైరెక్టర్ క్రిష్. తాను ముంబైలో ఉన్నందున 2 రోజుల పాటు సమయం కావాలని కోరారు. లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
సౌజన్య, ఈ రాడిసన్ డ్రగ్స్ కేసుకు సంబంధించిన అంశంలో ఇప్పటికే ఒకవైపు పోలీసులు కేసు దర్యాప్తును ముమ్మరం చేశారు. ప్రధానంగా ఈ కేసులో డ్రగ్స్ ఎక్కడి నుండి తీసుకొచ్చారన్న దానిపై ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో సెలబ్రిటీలు ఉన్నప్పటికీ అసలు డ్రగ్స్ ఎక్కడి నుండి వచ్చాయన్న దాని మీదే దృష్టి సారించి ఆ వైపు ప్రస్తుతం అయితే ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ఒకవైపు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మరొక వైపు ఈ కేసులో డైరెక్టర్ క్రిష్ విచారణకు రాలేనని ఇవాళ చెప్పడం జరిగింది. అతను శుక్రవారం నాడు విచారణకు వస్తానంటే కేవలం అతను ఫార్మాలిటీలో భాగంగా స్టేట్మెంట్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అతను ఆ రోజు వెళ్ళినప్పుడు ఆదివారం సాయంత్రం 5:45కు తాను వెళ్ళాను అక్కడికని చెప్తున్నాడు కాబట్టి అప్పుడు ఆ సమయంలో అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఆ టైంలో అసలు అక్కడ డ్రగ్స్ అనేవి ఉన్నాయా లేవా అనేది పూర్తి స్థాయిలో అతని నుంచి స్టేట్మెంట్ రికార్డు చేసే అవకాశం కనబడుతుంది. ఈ స్టేట్మెంట్ రికార్డు చేయడానికి ఇవాళ డైరెక్టర్ క్రిష్ని రమ్మన్నారు. కానీ అతను అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉండడంతో శుక్రవారం నాడు వచ్చి స్టేట్మెంట్ ఇస్తానని కూడా అతను చెప్పినట్లు దర్యాప్తు అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ఈ కేసులో నటిగా ఉన్న లిషి గణేష్ తో పాటు శ్వేత వీళ్ళిద్దరు కూడా రాంగ్ అడ్రస్ తో పాటు రాంగ్ ఫోన్ నెంబర్లు ఇచ్చినట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. వీళ్ళు ఆ రోజు హోటల్ దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు విచారణలో ఈ మొత్తం రాంగ్ నెంబర్స్ తో పాటు రాంగ్ అడ్రస్లు ఇచ్చినట్లు గుర్తించడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్స్ చేస్తున్నప్పటికీ ఆ నెంబర్స్ అన్ని కూడా అవుట్ ఆఫ్ స్టేషన్ తో పాటు అందుబాటులో లేవని చెప్తుండడం జరుగుతుంది. అలాగే సందీప్ కూడా ఇప్పటి వరకు కూడా పోలీసులకి అందుబాటులోకి రాలేదు. అలాగే నీల్ తో పాటు గురుచరణ్ వీళ్ళిద్దరు కూడా ఇంకా అందుబాటులోకి రావాల్సి ఉంది. ఈ కేసులో ఇప్పటి వరకు కేవలం ముగ్గురు, వివేకానంద్, అలాగే కేదార్, నిర్భయ్, వీళ్ళ ముగ్గురిని మాత్రమే పోలీసులు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. వివేకానందన్ మాత్రం కోర్టులో హాజరుపరచగా కోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ కేసులో మిగతా వాళ్ళంతా కూడా అందుబాటులో లేరు. క్రిష్ ఒక్కడే అందుబాటులోకి వచ్చాడు. అతను మాత్రం శుక్రవారం నాడు విచారణకు వస్తానని చెప్పారు. ఇంకా మరొక వైపు ఆ రోజు డ్రగ్స్ తీసుకుని వచ్చిన సయ్యద్ అబ్బాస్ ఎవరైతే ఉన్నారో అతను ప్రస్తుతం గచ్చిబౌలి పోలీసుల అదుపులో ఉన్నారు. అతను నిన్నటి నుండి కూడా అతన్ని విచారించడం జరుగుతుంది. అతను విచారణలో ఇప్పటి వరకు వివేకానందకి దాదాపు 10 సార్లు కొకైన్ ని సరఫరా చేసినట్లు కూడా విచారణలో ఒప్పుకున్నాడు. ఎక్కడైతే ఆదివారం రాడిసన్ హోటల్లో పార్టీ జరిగిందో అదే హోటల్లో తాను 10 సార్లు అతనికి ఇచ్చినట్లు కూడా ఒప్పుకోవడం కూడా జరిగింది. ఈ 10 సార్లు అసలు ఇతను హైదరాబాద్లో ఏ విధంగా ఇతను డ్రగ్స్ తీసుకొని రాగలుగుతున్నాడన్న దానికి సంబంధించి ప్రధానంగా దృష్టి సారించిన పోలీసులు మాజిద్ అని ఒక అతని దగ్గర నుండి ఈ డ్రగ్స్ తీసుకొని వస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఆ మాజిద్ ఎవరు, అతను ఎక్కడ ఉంటారు, అతని కోసం మరొక టీము గాలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే సయ్యద్ అబ్బాస్ కి సంబంధించిన సెల్ ఫోన్ ఇప్పటికే సీజ్ చేశారు. అతనికి సంబంధించిన కాల్ డేటాని మొత్తం కూడా రికవరీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఉన్న మెసేజెస్ కావచ్చు, వాట్సాప్ చాటింగ్లు కావచ్చు, వీటినన్నింటినీ కూడా రికవరీ చేయబోతున్నారు. ఎందుకంటే అతను కేవలం వివేకానంద ఒక్కనికి మాత్రమే డ్రగ్స్ ను సరఫరా చేశాడా, లేదా ఇంకా ఎవరికి ఎంతమందికి ఇతను డ్రగ్స్ సరఫరా చేశాడు, ఇతనికి డ్రగ్స్ ముఠాలతో ఎంతవరకు సంబంధాలు ఉన్నాయి అన్న దానికి సంబంధించి విచారణ చేయబోతున్నారు. ఎందుకంటే వివేకానంద దగ్గర మంజీరాలో అతను పనిచేయడం జరిగింది సయ్యద్ అబ్బాస్. ఆ తర్వాత అతను కోవిడ్ తర్వాత అతను ఉద్యోగం కోల్పోవడం జరిగింది. అప్పటి నుండి కూడా వివేకానందతో టచ్ లో ఉన్నాడు. వివేకానందకు మాదక ద్రవ్యాలు అవసరమైనప్పుడల్లా సయ్యద్ అబ్బాస్ తీసుకొని వచ్చి ఇస్తున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. కాబట్టి అతను ఈ కేసులో పెడ్లర్ గా ఉన్నాడు, అతనే డ్రగ్స్ ని తీసుకొని వచ్చాడు అనేది పూర్తి స్థాయిలో నిర్ధారణకు రావడం జరిగింది. సీసీ కెమెరా ఫుటేజ్లను కూడా సేకరించడం జరిగింది. దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతుంది. ఇవాళ అతన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం మనకు కనబడుతుంది సయ్యద్ అబ్బాస్ ని. మిగిలిన వారందరూ కూడా ఇప్పటివరకు ఎవరు అందుబాటులోకి రాలేదు. వాళ్ళు స్టేట్మెంట్ రికార్డు చేయాల్సి ఉంది. అలాగే వాళ్ళకి సంబంధించిన పరీక్షలు కూడా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి రక్త పరీక్షలతో పాటు మూత్ర పరీక్షలు చేస్తే అందులో పాజిటివ్ కనుక వస్తే మాత్రం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది చేస్తుంటారు. ఇప్పటి వరకు వీళ్ళు కేవలం కన్జ్యూమర్ సస్పెక్ట్స్ మాత్రమే తీసుకున్నారనడానికి ఎక్కడ కూడా ఆధారాలు లేవు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని పరీక్షలు చేసిన తర్వాతనే ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. క్రిష్ది కూడా ఇదే క్రమం కనబడుతుంది. అతను శుక్రవారం నాడు స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చినప్పుడు అప్పుడే అతనికి పరీక్షలు చేసే అవకాశం కూడా మనకు కనబడుతుంది. Soujanya.
Yes Radhakrishna, thank you, thanks for the live updates.